అదిగోండి మా స్వామివారు కూర్చున్నారు అక్కడ మంచిగా. ఇదిగోండి మా స్వామి అక్కడ పూజ అయితే అయిపోయిందనమాట. ఇంకా ఈరోజు అయితే ఫాస్టింగ్ ఉంటాను, నేను మా వారు కూడా ఉంటాం అనమాట. మా వారు అయితే గుడికి వెళ్ళి వచ్చారు, నేనైతే సాయంత్రం వెళ్తాను, ఫాస్టింగ్ ఉంటాను కదా. ఇంకా సాయంత్రం స్నానం చేసుకొని ఇక్కడ దీపం పెట్టుకొని స్వామి దగ్గరికి వెళ్ళి దండం పెట్టేసుకొని వచ్చేస్తాను అనమాట.
హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ప్లీజ్ అండి, నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇక్కడైతే నాంపల్లి ఎగ్జిబిషన్కి వచ్చాను అనమాట. అది పార్కింగ్ ప్లేస్ అనమాట. ఇంకా నేను అక్కడ నించుంటే మా వారైతే బైక్ పెట్టడానికని వెళ్ళారనమాట. చాలా అంటే ప్రతి సంవత్సరం వెళ్తాము, ఏదో ఒకటి తీసుకొచ్చుకుంటాం అనమాట.
భలే ఉన్నాయి. ఇప్పుడు తక్కువకి ఇస్తారంట సీను, లాస్ట్ అయిపోయింది కదా, తక్కువకి ఇస్తారట. రెంట్లు కట్టరా ఇక్కడ?
అన్నీ అంటే
రోడ్డు పక్కకి
ఉండవు.
అలా కూడా రావచ్చు. కాదు, మంచి వీడియోస్ తీసాను పోయిన సంవత్సరం. ఎల్ల పూలు బాగున్నాయి.
ప్లేట్ ప్లేట్ తీసుకో, పార్సల్ బెటర్.
ఇది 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 100 గ్రాములు తీసుకో అయితే, పావు కిలో కదా,
వద్దే బాబు, ఎక్కువ నీకు తెలీదు. ఏంటి మైండ్ ఉండదా లేదా?
40 రూపాయలు అవుతుంది 100 గ్రాములు. అయితే అవి 2 ప్లేట్లు తీసేసుకో అవి.
ఒక ప్లేట్ వాళ్ళు నాలుగు వస్తారు.
తీసుకో అయితే, తీసుకో మరి,
ఆ ప్లేట్ ఇవ్వు.
పార్సల్ కట్టేమని. ఇది కూడా తీసుకోవచ్చు కదా,
అది ఆయిల్ మంచిది కాదని వద్దేం కొంచెం.
ఒక 100 రూపాయలు తీసుకోవే ఆడ తినడానికి సరదాగా.
ఒక ప్లేట్ ఇవ్వు.
ఆ ప్యాకెట్లు తీసుకో 2 మంచూరియా.
100 3
100కి ఎన్ని?
100 के 2, 200 के 5.
205 అంటే
చాలు, రెండు చాలు. 100కి
चलो आइए, मसाला टेस्ट कीजिए।
చికెన్ది తీసుకో బాబు.
చికెను ఇది గోబీ అంట.
సర్లేదా?
వచ్చావా?
నేను ఇవ్వలేదు, నువ్వు ఇవ్వు.
అనుకోండి.
ఎలా తీ, ఇలా పట్టుకో. సింహం సింహం దగ్గరే ఉండాలి.
బాగుంది బాగుంది.
ఎలా పట్టుకో, దూరంగా తీ.
ఇటుగా చూడు, కలర్ వేసినారు ఎక్కువ.
బాగాలేదు, బాగాలేవు. ఇలాగ ఉండాలి, ప్లెయిన్గా ఉంటే బాగుంటాయి.
దుబ్బులాగా ఉన్నాయి అవి, అలా ఉండాలి ప్లెయిన్.
ఇది చాలా బాగుంది. ఇది రాయి అనుకుంటాను. ఇది చాలా బాగుంది, చాలా బరువు ఉంది.
స్టోన్.
ఇదేంటిదో స్మోక్ చేసుకోవడానికి వేస్తారు కదా. ఇది రియల్గా అనిపిస్తున్నాయా? ఇదొకటి, ఇది ఒకటి. ఇది నాకు ఇది బాగా నచ్చింది.
రియల్ స్టోన్.
ఇది ఎంత అడిగా
ఏ పద, అడగకూడదు మనం, కొంతనే అడగాలి.
కొను.
स्टॉल की बुकिंग के लिए आप अली भाई से इस नंबर पर रब्त पैदा करें। फोन नंबर है 9394। बाकरी स्पेस एंड एनर्जी की जानिब से गुंटूर फन एंड ट्रेड एग्जीबिशन शुरू हो रहा है गुंटूर के गुंडा ग्राउंड्स पर 1 अप्रैल से 31 मई तक, जिसमें आप पाएंगे इम्पोर्टेड अमेजिंग और शानदार वैरायटी के ऐसे आइटम्स जिसे
నాడు అలా వెళ్ళిపోదాం. ఏ బెడ్షీట్లు చూద్దాం నాడు.
ఫోన్ లోపల పెట్టు.
देखकर आप हैरान रह जाएंगे। स्टॉल की बुकिंग के लिए आप अली भाई से इस नंबर पर रब्त पैदा करें। फोन नंबर है 9394574747।
ఏమైంది? పువ్వులు పువ్వులు మొక్కలు.
లైట్ ఆపు, లైట్ ఆపు. చూడలేదు రే.
ఇగో ఇగో ఈ వాటర్లో పోసుకోవచ్చు. ఓ సూపర్ ఉన్నాయిగా ఇక్కడ. నా మనది కాదు, మన బడ్జెట్ కాదులేరా. నెమలి చాలా బాగున్నాయి బాబు. ఇగో ఇవి బాబు, ఇవి ఇగో షూ ర్యాక్స్ ఎంత అడుగు? షూ ర్యాక్ ఎంత అడుగు? వామ్మో పెద్దగా ఉంది. 4 5.
ఫస్ట్ టైం చూడటం ఇది.
అయ్యో భారత అంటే వాళ్ళకి ఉన్నది ఇది షూ ర్యాక్, చాలా బాగుంటుంది ఇవి.
అక్కడ వెళ్ళి అది బాగుంది.
అంత పెద్దది మాకు వద్దు, మా చిన్న ఫ్యామిలీ.
3 మంది, 3 మెంబర్స్. అరే లైట్ ఆపే బాబు.
దా
ఇటు పక్కరా, ఇటు పక్కరా. నీళ్ళు అక్కడ.
వెళ్ళిపోదామా?
ఏంటి ఉండవు?
తీసుకో చిన్న ఫ్లవర్స్ బాబు, అవి తీసుకో వాటర్లో పోయడానికి. చాలా బాగుంది. ఏమైంది?
బాగాలేదు అది క్వాలిటీ కాదు. అక్వేరియంలో పెట్టడానికి బాగాలేదు. నువ్వు తమ్ముడానికి కొనేదే బాగుంది అక్వేరియం అది. అవి క్వాలిటీ ఉన్నాయి అవి.
ఈ చూడు ఎలా ఉన్నాయో పళ్ళు, భలే ఉన్నాయి.
సరేరా.
ఇదిగోండి, నాలుగో వారం అయితే పూజ అయితే ఇలా చేసుకున్నానండి. పూజ అయితే అయిపోయింది. ఇంకా కొద్దిసేపు అయితే టీ చేసుకొని తాగాలి.
మా స్వామి వారు ఎలా ఉన్నారో చెప్పండి. స్వామి అయితే అదండి, దగ్గరగా చూపిస్తాను.
నెంబర్ చివరన ఉంది.
అదిగోండి మా స్వామి. అరుగా.
హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను ఇవాళ అయితే పూజ అయిపోయింది, శనివారం పూజ అయిపోయింది అనమాట. నిన్నైతే నాంపల్లి ఎగ్జిబిషన్కి వెళ్ళామన్నమాట. అక్కడ నుండి ఏమేమి తీసుకొచ్చానో చూపిస్తాను. అట్లనే వీడియో కూడా తీసాను, అది కూడా పెట్టేస్తాను చూడండి. నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే నాకు ఇష్టమైంది చూపిస్తాను. మంచి చాలా చాలా బాగుందన్నమాట.
ఇగో అండి, ఇది తీసుకున్నాను అనమాట. ఇదైతే 1000 చెప్పారు, 800 ఇచ్చారనమాట. ఇది చాలా చాలా బాగుంది. క్లాత్ అయితే మాత్రం మామూలుగా లేదు, ఎక్సలెంట్గా ఉందనమాట. 800 తీసుకున్నారనమాట. నేను అడిగాను 600కి అడిగాను కానీ ఇవ్వలేదనమాట. ఇంకా ఎందుకులే అన్నట్టుగా ఇది నచ్చిందనమాట. ఇది ఒక్క పీసే ఉంది అక్కడ వాళ్ళ దగ్గర, అందుకనే తీసుకున్నాను అనమాట. చాలా బాగుంది. చిన్న డోరేవా, ఇదిగోండి ఇది ఒక్కటనమాట. ఇది అయితే నాకైతే చాలా ఇష్టం. లెంతీగా వచ్చింది చూడండి ఎంత లెంతీగా వచ్చిందో. ఇట్లాంటివి అంటే నాకు చాలా చాలా ఇష్టం అనమాట. ఇంతకుముందు కూడా నాంపల్లి ఎగ్జిబిషన్లో తీసుకున్నాను, అది కూడా వీడియో పెట్టాను, వేరే ఛానల్లో పెట్టాను. అది ఇంకా క్లిక్ అవ్వలేదు ఆ ఛానల్, ఇంకా అదనమాట. ఇదైతే నాకు చాలా ఇష్టం అనమాట, నా ఫేవరెట్ హ్యాండ్ బ్యాగ్. అలాగే ఇదొకటి తీసుకున్నాను, చాపరు. ఇదైతే ఆన్లైన్లో బుక్ చేద్దాం అనుకున్నాను, ఇంకా అక్కడ దొరికింది కదా అని తీసుకున్నాను అనమాట. దగ్గరగా చూపిస్తాను మీకు. ఇగో అండి, ఇదైతే 200 తీసుకున్నారు. వాళ్ళు ఎంత చెప్పారో అంతే ఇచ్చారనమాట. 150కి అడిగితే ఇవ్వలేదు. ఇది కూడా దగ్గర చూపిస్తాను చూడండి ఎంత బాగుందో. క్లాత్ అయితే చాలా చాలా బాగుంది, చాలా బాగుందన్నమాట క్లాత్ అయితే. ఇగోండి, అదొక్క కలర్ అనమాట, బిస్కెట్ కలర్లోనే నైస్ కలర్ అనమాట, బాగుంది, రిచ్గా ఉందన్నమాట కలర్. ఇదొకటి. అలాగనే ఇవి చెవులు తీసుకున్నాను, నాకు బాగా నచ్చాయి అనమాట, నచ్చి తీసుకున్నాను. మీకు ఇవి దగ్గరగా చూపిస్తాను. అంటే ఇలాంటివి నేను యూజ్ చెయ్యను, కానీ ఇవి చాలా బాగున్నాయని తీసుకున్నాను. ఎప్పుడు గోల్డ్యే ఉంటాయి నా చెవులకి, ఊరికి అలా సరదాగా తీసుకున్నాను. ఇగోండి, ఇవి భలే మెరుస్తున్నాయి అనమాట, కిందన స్టోన్స్ వచ్చి చూసారా ఎంత బాగున్నాయో. అలానే పెట్టుకుంటాను ఎప్పుడైనా, చూడాలి. సింపుల్గా ఉండాలి. నేనైతే హెవీగా అయితే పెద్ద పెద్ద అలాంటివి నాకు అలవాటు లేవు చిన్నప్పటి నుండి. ఇవి ఒకటి అనమాట. ఇవైతే భలే మెరుస్తున్నాయి. నేను అనుకున్నా ఇవి మూడు ఒక సెట్ ఇలా ఒకటే వస్తుంది అనుకుని ఇలా పెట్టుకుందాం అనుకున్నాను, కానీ కాదు, మూడు మూడు సార్లు పెట్టుకోవాలి. చూడండి ఇక ఇలా వచ్చింది, జారిపోయింది. ఇక దగ్గరగా చూపిస్తాను ఎంత బాగుందో. ఇదైతే చాలా బాగున్నాయి, నాకైతే భలే మెరుస్తున్నాయి, మంచి మంచి కలర్స్ వస్తున్నాయి అన్నమాట. అలాగే నాంపల్లి ఎగ్జిబిషన్ కొనకపోయినా పర్లేదు, ఊరికి అలా చూసి వస్తే రిలాక్స్ అయిపోయినట్టు అనిపిస్తుంది అనమాట. బాగుంటాయి, బాగుంటుంది అక్కడ. పోయిన సంవత్సరం కూడా వెళ్ళాము, అప్పుడు హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నాను. పెద్దగా ఏం తీసుకోలేదు ఇప్పుడు కూడా, నాకు బట్టలు అంత ఇంట్రెస్ట్ ఉండవు, అందుకే తీసుకోలేదన్నమాట. ఇది చాపర్ది, దీంట్లోని కప్పులు పెట్టాను ఖరాబ్ పోతాయని.
ఇవి నాకు బాగా నచ్చాయి. ఇవి ఎవరైనా వచ్చినప్పుడు తక్కువే పడ్డాయి అనమాట, కానీ మంచి కలర్ అనమాట, మంచిగా మెరుస్తున్నాయి, నైస్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి కప్పులు. ఇవి అయితే 600కి ఇచ్చారు, బాగున్నాయి కదా. వైట్ తీసుకుందాం అనుకున్నాను నేనైతే, వైట్ అయితే నాకు చాలా ఇష్టము, కానీ ఇది ఒక కలర్ అనమాట, డిఫరెంట్ కలర్. ఇవైతే 100 రూపీస్ పడ్డాయి. బాగున్నాయా? బాగుంటే కామెంట్ చేయండి. అలాగే పెద్ద పెద్ద వీడియోస్ పెట్టడానికి చూస్తాను. అట్లానే ఏం తీసుకోలేదు పెద్దగాన, ఇదొకటి తీసుకున్నాను. ఇది స్మూత్గా ఉంది, పట్టుకుంటే ఎంత స్మూత్గా ఉందంటే భలే ఉంది. దీంట్లో డబ్బులు పెట్టుకోవచ్చు. కానీ చిన్న ఏనుగులు బాగుంది కదా నాకులాగే. చూడండి ఎంత బాగుందో ముద్దుగా. ఇదిగోండి, ఇదైతే 250 చెప్పారు, 150కి అడిగి తీసుకున్నాను. 150కి అడిగితే 150కి ఇచ్చారనమాట. ఇంకా చాలా స్మూత్గా ఉంది, మెత్తగా ఉంది క్లాత్, చాలా మెత్తగా అనిపిస్తుంది, అందుకని తీసుకున్నాను అనమాట. చాలా బాగుంది. అట్లనే దిండులు కూడా తీసుకున్నాను, దిండ్లు కూడా మెత్తగా ఉన్నాయి. అవైతే 800 చెప్పారు, 700కి అడిగాను. మరీ బార్గెనింగ్ చేసేస్తే బాగుండదు కదా అని అవి కూడా చూపిస్తాను. బాగున్నాయా ఇవి? అంతే తీసుకున్నాను, ఇంకేం తీసుకోలేదు. దిండ్లు కూడా చూపిస్తాను మీకు. 700 పడ్డాయి. ఇగోండి, పోయిన సంవత్సరం తీసుకున్న బ్యాగు అసలు ఎంత బాగా వాడుతున్నానో, కానీ ఎంత బాగుందో చూడండి క్లాత్, కానీ చాలా బాగుంది. నాకైతే బాగా ఇష్టం అనమాట ఇది, ఎన్నిసార్లైనా వాడుతున్నాను కానీ భలే ఉందన్నమాట ఈ బ్యాగ్. పోయిన సంవత్సరం నిమాయిస్లో తీసుకున్నాను, అదే నాంపల్లి ఎగ్జిబిషన్లో తీసుకున్నాను అనమాట. అలాగే ఈసారి అయితే ఈ హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నాను. ఇదొక డిఫరెంట్, అదొక డిఫరెంట్ కదా, అట్లా అని తీసుకున్నాను అనమాట. అలాగే ఇవి తీసుకున్నాను, ఇవి ఏమంటారు, అదే పూసలు అంటారు కదా, అవి తీసుకున్నాను. 5 లైన్స్ వచ్చి 100 రూపీస్ తీసుకున్నారు. ఇవి సరిగ్గా లేవు. ఇగో అండి 5 లైన్స్ అనమాట, మెరూన్ కలరు. నా దగ్గర ఆల్రెడీ ఉన్నాయి వేరే కలర్స్. ఇంకా అవి కూడా ఇవి కూడా తీసుకున్నాను అనమాట. బాగున్నాయి, మంచిగా మెరుస్తున్నాయి కదా, అందుకని తీసుకున్నాను అనమాట. 100 రూపాయలకి ఏమొచ్చేస్తుంది, బోల్డ్ డబ్బులు ఖర్చు పెడతాను తినడానికి, ఇంకా అందుకే తీసుకున్నాను.
చాలా బాగా మెరుస్తున్నాయి కదా, చూపిస్తాను ఈ దారాల వల్ల. ఇంకోండి, ఈ 5 లైన్స్ 100 రూపీస్ తీసుకున్నారు. ఇంకోండి 3 చెప్పారు, కానీ బాగా మెరూన్ ఉన్నాయన్నమాట. నీకు అందులో లైట్గా కనిపిస్తున్నాయి కానీ బాగా మెరూన్ ఉన్నాయన్నమాట ఇవి. ఇలాంటివి నా దగ్గర ఉన్నాయి, లైట్ పింక్ కలర్ ఉన్నాయి. ఇది ఒక కలర్ తీసుకున్నాను. ఇది కూడా నాకు చాలా ఇష్టం అనమాట, చాలా బాగుంటుంది కలరు. ఇది ఒకటి 5 లైన్స్ అనమాట. ఇవి చూడండి ఎంత మంచిగా కనిపిస్తున్నాయో, కలర్ అయితే చాలా బాగున్నాయి కదా. ఇవి ఒకటి అనమాట. దిండ్లు కూడా తీసుకున్నాను, అవి కూడా చూపిస్తాను. ఇగోండి, ఇగోండి దగ్గరగా చూపిస్తాను. కలర్ అయితే డిఫరెంట్గా ఉంది, బాగున్నాయి కలర్స్ అయితే. ఇదనమాట నేను తీసుకున్నాయి ఎగ్జిబిషన్లోని. ఇట్లా అన్నిటికీ కలిపి 2300 అంత అయింది, అంతే, అంతకన్నా ఎక్కువేం అవ్వలేదు. అంతే అండి తీసుకున్నది. నచ్చాయా? నచ్చితే ప్లీజ్ కామెంట్ పెట్టండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. కొత్తగా అంటే కొత్తదేం కాదు నేను పెట్టడం, కానీ నేను ఎక్కువ పెట్టట్లేదు, అందుకే వీడియోస్ వెళ్ళట్లేదు అనమాట. అలాగే మంచి వీడియోస్ పెట్టడానికి అయితే చూస్తాను. అలాగే ఈరోజు అయితే వెంకటేశ్వర స్వామి పూజ చేసుకున్నాను, చూపిస్తాను మీకు.
ఇగోండి దీంట్లో అయితే ఇవి ఎప్పుడు ఎలా ఉంటాయో తెలీదు, ఇప్పుడైతే మెత్తగానే ఉన్నాయి, ఇవి కంఫర్ట్గానే ఉన్నాయి. ఇవైతే ఒకటి 400 పడింది. 400 అంటే చెప్పిండు. ఇగోండి ఇంట్లో పెట్టేశాడు మా బాబు. ఇది ఒకటి, 2 దిండ్లు తీసుకున్నాం అనమాట. ఇది 700కి ఇచ్చాడు రెండు కలిపి, కానీ బాగున్నాయి, క్వాలిటీగా అనిపిస్తున్నాయి. మరి చూడాలి, మనం 700 పెట్టాం కదా, ఒక 2 ఇయర్స్.